Welcome back to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చకుండా డిస్లైక్ చేసుకోవచ్చు. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు టోటల్ స్టాక్ ఇంచుమించుగా అరవై వేల క్రేట్ల వరకు రావడం జరిగింది. Sixty thousand boxes Anantapuram stock. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఇక ఏమన్నా పెరిగాయో తగ్గుతాయో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు జరిగిన ఆక్షన్ ప్రకారం చూసుకుంటే ఈ మిక్సింగ్ కాయలు, థర్డ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality, second క్వాలిటీలు అయితే పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ కాయ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికింది. ఇక టాప్ రేట్లు చూసుకుంటే సూపర్ టాప్ అనంతపురానికి రెండు వందల ఇరవై రూపాయలు, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై ఇవన్నీ అక్కడక్కడ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్లు. యావరేజ్గా మార్కెట్ యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి. ఇక నెక్స్ట్ వీడియోలో ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.